నమస్తే, SR7TV news కి స్వాగతం. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అవగాహన కార్యక్రమం. అన్నమయ్య జిల్లా రాయచోటిలో శ్రీ సాయి Institute of Technology and Science లో గురువారం నాడు ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో యాంటీమైక్రోబయాలజీ రెసిస్టెన్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ ఆసుపత్రి chief superintendent doctor D Lakshmi Prasad ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే సీనియర్ వైద్య నిపుణులు డాక్టర్ బి కిరణ్ కుమార్, డాక్టర్ వెంకట శివ విద్యార్థులకు ఏఎంఆర్ యొక్క గ్లోబల్ ప్రభావం, యాంటీబయాటిక్స్ దుర్వినియోగం వల్ల కలిగే ప్రమాదాలు మరియు నివారణ చర్యలపై విశ్లేషాత్మకంగా అవగాహన కల్పించారు. ముఖ్య అతిథి డాక్టర్ లక్ష్మీప్రసాద్ అమూల్యమైన సందేశాన్ని విద్యార్థులతో పంచుకున్నారు. యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ కు దారితీసే ప్రధాన కారణాలు, యాంటీబయాటిక్స్ ను తప్పుడు రీతిలో వినియోగించడం వల్ల కలిగే హానికర ప్రభావాలు, డాక్టర్ సూచించిన మందులను పూర్తిగా వాడాల్సిన అవసరం, వ్యక్తిగత పరిశుభ్రత మరియు ఆరోగ్యకరమైన జీవన విధానాల ప్రాధాన్యం వంటి అంశాలను వివరించారు. ఏఎంఆర్ నియంత్రణలో యువత పాత్ర ఎంతో ముఖ్యమన్నారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో ఏఎంఆర్ యొక్క తీవ్రతపై అవగాహన పెరగడమే కాక దాని నివారణకు సమాజం మొత్తం సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరాన్ని స్పష్టమైన సందేశంగా అందించారు.
అవగాహన కల్పిస్తాను. స్వచ్ఛత, ఆరోగ్యం, ఇన్ఫెక్షన్ నియంత్రణ కార్యక్రమాలకు మద్దతు ఇస్తాను. భవిష్యత్ తరాల ఆరోగ్యాన్ని
ఈరోజు యాక్చువల్గా ఇక్కడికి హాజరు కావడం ఒక ముఖ్య విషయం ఏమంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఒక దీనిపైన ఎలా నిరోధించాలి అంటే, అందరూ ఇష్టం వచ్చిన రీతిలో యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. ఎలా ఆపాలని మోడీ గారు ఒక కార్యక్రమం ప్రవేశపెట్టారు. ఒక వారం రోజులు దీనిపైన ప్రచారం చేయండి అని మన గవర్నమెంట్ మెడికల్ డిపార్ట్మెంట్ ప్రోత్సహించింది. వారం రోజుల పాటు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. అయితే మేము ఈరోజు ఫస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే, ఇంజనీరింగ్ కాలేజ్ ఫస్ట్ మీరే మా దేవుళ్ళు. ఎట్లా అంటే చెప్తా. ఫస్ట్ ఇంతకు ముందు 90స్లో, 1900స్లో మెడికల్ డిపార్ట్మెంట్ అంటే చాలా బ్యాక్వర్డ్గా ఉండేది. ఇప్పుడు ఎలా అద్భుతంగా డెవలప్ అయిందంటే అది మీ వల్లే. ఏఐడిఎస్ ఎవరు చదువుతున్నారు ఇక్కడ? ఏఐ ఎవరున్నారు? ఎవరు స్టూడెంట్స్ ఉన్నారు సార్? ఏఐ క్లాస్లో ఉన్నారు. ఒక్కరు లేరు ఇక్కడ. సరే, వీళ్ళంతా పిల్లలు ఏం సార్? అంతా సిఎస్సి. ఓకే మా, సరే, నేనేం చెప్తానంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా ఫస్ట్ వాళ్ళు లేనిదే మేము లేము. సార్ ఏమన్నాడంటే వైద్యో నారాయణ హరి అన్నాడు. నో, కాదు, పోయింది. ఇప్పుడు మీరే, మీరే మా దేవుళ్ళు. ఇప్పుడు చెప్తాను ఒక ఎగ్జాంపుల్. ఒక లేదు, అబద్ధం చెప్పాను, సీరియస్ వీడియో వేసి చూపిస్తాను. అయితే first discussion antimicrobial resistance చెప్పాలి, కానీ మీ ముందు మీ గురించి చెప్పి తర్వాత నేను పోతాను. అన్నా అశోక్, ఫస్ట్ ఒక ఇంతకుముందు మాకు పాతకాలంలో షుగర్ టెస్ట్ చేసేకి నీడిల్తో గుచ్చేవాళ్ళు. అది ఎంత పెయిన్ఫుల్గా ఉండేదంటే పేషెంట్కి భయంకరమైన పెయిన్ఫుల్గా ఉండేది. ఇట్లా గుచ్చితే రక్తం వచ్చి నొప్పి సాయంత్రం వరకు ఉండేది. ఇప్పుడు అలా నొప్పి లేకుండా ఒక సిరంజిని తయారు చేశారు మీ వాళ్ళే. ఎవరంటే ఐఐటి మద్రాస్ వాళ్ళు. ఐఐటి మద్రాస్ వాళ్ళు ఒక నీడిల్ని కనుక్కున్నారు తెలుసా? తెలీదా సార్? ఎవరైనా ఒక ఏ స్టూడెంట్స్ పిలిచండి సార్, ఒక 2 నిమిషాలు వాళ్ళ గురించి చెప్దాం. సరే సార్, ఈ IIT Madras students minimally invasive అంటే అది సిరింజ్తో అసలు లైట్గా అది ఒక వీడియో ప్లే చేస్తాను సార్.